ఇదిగోండి, ఇది అనకాపల్లి జిల్లా చోడవరం షుగర్స్ అనమాట. ఇక్కడ దాదాపుగా ఎన్ని లోడ్లు ఉన్నాయి చూడండి. రైతులు పండించినటువంటి ఆరుగాలం పండించినటువంటి చెరుకు పంటని తీసుకొచ్చి ఇక్కడ క్రషర్స్కి వేస్తారన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా పూర్తిగా లోడ్లు అన్నీ కూడా ఇక్కడ ఫ్యాక్టరీకి వేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ వెయిటింగ్లో పెట్టుకోవాలి. 24 గంటల ఏటికొప్పాక క్లోజ్ అయిపోయింది కదా.
అవన్నీ క్లోజ్ అయిపోయి ఇది ఒకటే క్లోజ్ అవ్వడానికి ఉంది రెడీ.
అనకాపల్లి జిల్లాలో ఇది ఒక్కటే ఉంది. దాదాపుగా ఇక్కడ తీసుకొస్తే ఈ జిల్లాలో మొత్తం అన్ని ఫ్యాక్టరీలు క్లోజ్ అయిపోవడం వల్ల ఇంకా చోడవరం ఒక్కటే మిగిలి ఉంది. సో అందుకని మొత్తం రైతులంతా కూడా స్టాక్ ఇక్కడికే సప్లై చేస్తున్నారు అనమాట. అందుకని ఇక్కడ తీసుకొస్తే 24 గంటల నుంచి 48 గంటలు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది అనమాట. అప్పుడు కానీ వాళ్ళు తీసుకోరు. అలాగే ఇటు చూస్తే కనుక ఇక్కడ టూ వీలర్స్ ఉన్న తర్వాత అక్కడ ఎడ్లు కట్టుకోవడానికి చిన్న షెడ్ లాగా వేశారన్నమాట. ఈ దానికి పశుగ్రాసం అది వేసి వెయిటింగ్ మరి 48 గంటలు వెయిట్ చేయాలి కదా, అందుకోసం. చూడండి, మీకు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఏకైక షుగర్ ఫ్యాక్టరీ చోడవరం అన్నమాట. చూడండి, రైతులు తీసుకొచ్చినటువంటి బళ్ళకి వాళ్ళు మరి 24 రైతులు ఆరుగాలం కష్టపడి తీసుకొచ్చినటువంటి పంటను పండించడం ఒక ఎత్తు అయితే మళ్ళీ విక్రయించుకుంటాం ఒక ఎత్తు అనమాట. ఇక్కడ తీసుకొస్తే 24 గంటల నుంచి 48 గంటలు పైబడే ఇక్కడ వెయిట్ చేయాలి. అందుకోసం పశువుల కోసం ఆ గ్రాసంకి చిన్న షెడ్లు వేశారు. వాటిని గ్రాసం వేయాలి. వీళ్ళు టోకెన్ వచ్చినప్పుడు వీళ్ళు లోపలికి వెళ్ళాలి. ఎన్ని బళ్ళు ఉన్నాయి చూడండి. దాదాపుగా సొసైటీలో ఉన్నటువంటి లోపభూషితమైనటువంటి లోపాల వల్ల దాదాపుగా అన్ని సొసైటీలు, షుగర్ సొసైటీలు అన్నీ కూడా క్లోజ్ అయిపోతున్నాయి. ఇది కూడా క్లోజ్ అయిపోతే ఇంకా ఈ జిల్లాలో, అనకాపల్లి జిల్లాలో ఇంకా షుగర్ పండించేటువంటి రైతు అనేది ఉండడు. చిత్రం ఏంటంటే నిత్యావసర వస్తువు అయినటువంటి పంచదార ఇవాళ నిత్యావసరం అయిపోయింది. దానివల్ల విఘాతం ఉన్నా కానీ ఇది షుగర్ లేకోకుండా మనకి డే స్టార్ట్ అవ్వదు కదా. అలాంటిది ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీలకి ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా లేవు. ఇంకా మనకి వెస్ట్ గోదావరిలో అయితే ఒక తణుకు ఒకటి ఉన్నట్టుంది. ఇంకా తణుకు షుగర్స్, సర్వరాయ షుగర్స్ అంటారు అది. ఈ చూడండి, రైతు పండించడం ఒక ఎత్తు అయితే వీటిని విక్రయించడం, మళ్ళీ బిల్లులు రావటం, ఇదంతా కూడా సమస్యాత్మకంగా అయిపోయింది. రైతులు ఇంకా ఎలా అయితే చాలా కాలం నుంచి తరతరాలుగా పండిస్తున్నటువంటి పంట ఇప్పుడు ఏమీ లేకోకుండా అయిపోయింది. ఈ షుగర్ ఫ్యాక్టరీ కూడా క్లోజ్ అయితే ఇక్కడ చెరుకు రైతుకి మనుగడ అనేది ఇంకా ప్రశ్నార్థకంగా మారిపోతుంది.
సాయంత్రం 4 గంటలకు వచ్చాయండి.
నిన్న సాయంత్రం ఎప్పుడు వస్తుంది మీ టోకెను?
ఇంకొకటి దగ్గరలోకి వెళ్ళామండి, ఇదే
టోకెన్ ఎవరా? ఎకరాలు పండించారు?
మన దగ్గర 2-3 ఎకరాలు ఉడుస్తాం.
ఎకరాకి ఎంత వస్తుంది టన్నేజ్?
టన్నేజ్ అంటే ఇప్పుడు ఎక్కువ రాలేదండి. ఇప్పుడు 25-30 టన్నులు వస్తుంది.
25. ఎంత ఉంది టన్ను ఇప్పుడు?
ఇప్పుడు టన్ను గవర్నమెంట్ రేట్ వీళ్ళు ఇవ్వలేదండి.
25 15 వస్తుందండి, అంతే ఎక్కువ రాలేదండి. అదిలో చచ్చిపోతున్నాయి తోటలు దీపాలు.
ఇప్పుడు
కాదు, ఎంత ఉంది ఇప్పుడు టన్ను?
టన్ను 3100 లెక్క.
వాళ్ళు ఇవ్వాల్సింది మీకు అంత ఇస్తున్నారా?
3000, 3000 లేదు గత మరి సెంట్రల్ గవర్నమెంట్ రేట్ అంతే వాళ్ళు ఇవ్వలేదని చెప్తున్నా.
అలా కాదయా, సెంట్రల్ సరే సెంట్రల్ గవర్నమెంట్ మద్దతు ధర 3100, కానీ మళ్ళీ మీకు ఇస్తారో లేదో తెలియదు. అది ఆ బిల్లు ఎప్పుడు వస్తుంది?
తెలియదు అది ఇంకా అది ఎప్పుడు వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో ఉన్నదాన్ని ఫ్యాక్టరీ పేమెంట్ వేయలేదండి. గత సంవత్సరాన్ని ఇంకా 200 ఉండిపోనాయి.
గత సంవత్సరమే వేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎప్పుడు?
అది అందువల్ల ఫ్యాక్టరీ అలా దివాలా తీసేసింది.
ఇప్పుడు
5 లక్షలు ఆడేది, 4 లక్షలు ఆడేది. ఈ సంవత్సరం లక్ష ఆడడం కష్టం.
ఇప్పుడు అలా కాదు, అనకాపల్లి జిల్లాలో ఇంకేం లేవు కదా, ఏటికొప్పాక అన్ని
అనకాపల్లి జిల్లా కాదు, మన రాష్ట్రంలోనే లేవండి షుగర్ ఫ్యాక్టరీలు అన్నీ మూతపడిపోయాయి.
రాష్ట్రంలో అక్కడక్కడ ఉన్నాయిలే కానీ
లేవండి, లేవండి, లేవు, ఎక్కడా లేవు షుగర్ ఫ్యాక్టరీలు, ఎక్కడా లేవండి.
ఇది కూడా నష్టాల్లో ఉంది. లాస్ట్ ఇయర్ బిల్లే చెల్లించలేదు, ఈ ఏడు బిల్లు ఎప్పుడు చెల్లింతారో తెలియదు. ఈ పరిస్థితుల్లో ఫ్యాక్టరీ నడచడం కూడా చాలా కష్టం అని చెప్పేసి రైతులు చెబుతున్నారు. కూడా వేయడానికి సిద్ధంగా, ఫ్యాక్టరీకి వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి బళ్ళు అనమాట. ఒక బండికి వచ్చి దాదాపుగా ఎన్ని టన్నులు, 2 టన్నులు సరుకు ఉంటుంది. ఇలాగ రైతు పండించినటువంటి అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారు. కాకపోతే ఏంటంటే వెయిటింగ్ పీరియడ్ అనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళు పడుకున్నారు. ఎందుకంటే 24 గంటలు వెయిట్ చేయాలంటే మరి వెయిట్ చేయాలి కదా. సో అందుకని వీళ్ళు పడుకున్నారు, పశువులను అక్కడ కట్టారు, అట్లా గ్రాస్ వేశారు. ఎప్పుడు వచ్చారండి మీరు ఇక్కడికి?
రాత్రి అన్నం తిని వచ్చామండి.
రాత్రి. మీకు ఎప్పుడు వచ్చింది టోకెన్ మరి?
ఇక్కడ
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా
సుమారు సాయంత్రం అయిపోద్ది అంటారా?
బండి ఎంత అయిపోద్దండి.
అంటే 24 గంటల పైనే.
మళ్ళీ మా ఇంటికి వెళ్తానికి మళ్ళీ టైం అవుద్ది.
ఏ ఊరు మీది?
కడ్డుపల్లి చోడవరం నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది.
అంటే ఇక్కడికి చోడవరం ఎంత దూరం? 4 కిలోమీటర్. ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
నిన్న తోలేవారు అండి 150 తోలేరు. ఇప్పుడు 10 టన్నులు 20 టన్నులు అవుతాను. మరి కాసులు
ఎన్ని ఎకరాలు వేసారు అంటాను?
చెరుకండి 3 ఎకరాలు ఉడిసామండి.
2 ఎకరాలు 3 ఎకరాలు వేసాం.
అంత సన్న చిన్నకారు రైతులే. ఏమాత్రం 20 టన్నులు పండిందా?
మరి నిన్న 100 150 తోలేరు అండి.
పోదారు టన్నులు.
మరి ఇప్పుడు ఫ్యాక్టరీ వాడు చెరుకు డబ్బులు ఏం లేదు, కూలోళ్ళు డబ్బులు రావైపోవాలి.
ఇప్పుడు 30-20 టన్నులు వస్తాయండి.
లాస్ట్ ఇయర్ బిల్లే ఇవ్వలేదు కదా ఇంకా.
ఇంకా లేదు,
ఇది ఎప్పుడు ఇస్తాడో
ఏమో తెలీదు.
భగవంతుడికే తెలియాలి.
విషయం అనేది తోలు ఇస్తారు ఎవరు అది తెలియదు
మనం పండించింది మనం పెట్టుకోలేం కదా, ఇచ్చేయాలి.
మరి అది.
ఇదిగోండి, ఒక బాధ కాదు రైతులది. పండించడం ఒక ఎత్తు అయితే మళ్ళీ ఫ్యాక్టరీకి అమ్మడం, బిల్లులు తెచ్చుకోవడం, ఇదంతా ఒక ఎత్తు.
రాత్రి నుంచి మరి నిద్ర లేకుండా ఇలా పైసలు కట్టుకోవడం.
చూడాలి, ఇక్కడ మంచి చలిలో చలిమంట వేసుకుని పశువులు అక్కడ కట్టి వాటికి గ్రాసం వేసి వీళ్ళ వంతు వచ్చే వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేసి మళ్ళీ సరుకు అప్పు చెప్పే కానీ అయిపోదు. ఆ బిల్లు లాస్ట్ ఇయర్ బిల్లే ఇప్పుడు రాలేదు, ఈ బిల్లు ఎప్పుడు వస్తాయో ఆ భగవంతుడికే తెలియాలి. ఇక చూడండి, అసలు మనం రైతే దేశానికి వెన్నుముక అని చెప్పి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను. కానీ రైతు వెన్నుముక కాదు, రైతు రాజు ఎప్పటికీ కాలేడు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇగో ఇంత సరుకు ఆరుగాలం కష్టపడి ప్రకృతికి అన్ని తిప్పలు పడి పంట పండిందే ఇక్కడ తీరా తీసుకొచ్చేదాకా కొనేవాళ్ళు లేడు, కొన్నా కూడా బిల్లు ఇచ్చేవాళ్ళు లేడు. ఇన్ని కష్టాల మధ్యన రైతు ఎలా మనుగడ సాగిస్తాడండి? Not only for చెరుకు రైతే కాదండి, చెరుకు రైతే కాదు, ప్రతి రైతు కూడా. మన గతంలో చూసుకుంటే వరి బిల్లులు రాలేదు. ఇప్పుడు ఇక ఎక్కడికండా అంటే మీకు దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఒక్కో జిల్లాకి ఒక ప్రధాన పంట ఉంది. నిజామాబాద్ అయితే పసుపు ఉంటుంది, అలాగే అనంతపురం వెళ్తే వేరుశెనగ ఉంటుంది, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు చూస్తే ఆక్వా ఉంటుంది, వరి ఉంటుంది. అలాగే ఈ విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో అయితే చెరుకు కూడా ఉంటుంది. వీళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి కూడా పండించినటువంటి చెరుకు వీళ్ళు వేరే పని చేయలేరు, వ్యవసాయం తప్ప వేరే ఏమీ తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయానికే ముప్పు ఏర్పడిపోయింది. అసలు వీళ్ళ మనుగడే ప్రశ్నార్థకంగా తయారైంది. ఏం చేయాలి అంటే మళ్ళీ కొత్త పంటలు అన్వేషించాలి. ఆ పంటలు పండుతాయో లేదో తెలీదు, వాటి మార్కెటింగ్ అవుతుందో లేదో తెలీదు. అందుకనే రైతు ఎప్పుడు కూడా ట్రేడర్ అవ్వాలండి. రైతు ట్రేడర్ అవ్వాలి తప్ప రైతు కస్టమర్ కాకూడదు. రైతు కస్టమర్ అయిపోయాడు. ఎందుకంటే మన పూర్వం విత్తనాలు కొనుక్కోక్కర్లేదు, ఎరువులు కొనుక్కోక్కర్లేదు, అన్నీ కూడా రైతు దగ్గర ఉండి. రైతు ఎప్పుడైతే కస్టమర్గా మారిపోయాడో, ట్రేడర్గా మారకుండా కస్టమర్గా మారిపోయాడో ఇంకా అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. కాబట్టి పాలకులు ఎవరైతే ఉన్నారో రైతుకి వెన్నుదన్నుగా నిలబడటం, ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటిని సవరించి ముందుకు తీసుకువెళ్ళటం చేస్తేనే రైతు రాజుగా నిలబడతాడు. లేదంటే కనుక ఇక దేశానికి వెన్నుముక అనేటువంటి వెన్నుముక ఇరిగిపోతే ఏమవుతుందండి? అది పరిస్థితి. ఇవన్నీ చూస్తుంటే బాధ వేస్తూ ఉంటుంది. ఈ విషయాలు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ఆగి చేస్తున్నాను. మార్గ మధ్యంలో ఆగి మీకు చేస్తున్న రైతులతో మాట్లాడితే వాళ్ళ బాధ వర్ణనాతీతం అన్నమాట. నేను వెళ్తుంటే మార్గ మధ్యంలో చాలా బళ్ళు ఉన్నాయండి. దాదాపుగా వందలాది బళ్ళు వెయిటింగ్లో ఉన్నాయి. ఏంటి ఇంత సరుకు ఇక్కడ వెయిటింగ్లో ఉన్నది ఏంటి అని చెప్పేసి ఆగి అడిగి మాట్లాడుతుంటే వీళ్ళు చెబుతున్నటువంటి మాటలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందండి. చాలా బాధేస్తుంది. ఇలాంటి పరిస్థితి రైతులకు రాకూడదండి. ఇప్పుడు మనకి సూర్యోదయం అయిన తర్వాత బ్రష్ చేసిన తర్వాత ఫస్ట్ మనం చేసే పని ఏంటి? టీ కానీ కాఫీ కానీ పాలు కానీ తాగుతాం. అందులో షుగర్ కలుపుకోకుండా తాగలేం కదండి. అలాంటి నిత్యావసర వస్తువు షుగరు. అలాంటి షుగర్ పండించేటువంటి, షుగర్ కేన్ పండించేటువంటి రైతులు బాధ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఏమండి, ఏంటి మీరు ఏ ఊరు మీది?
మరి దండసరోవరం అండి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు శ్యాంచలేడండి.
ఎన్ని ఎకరాలు పండించారు?
5 ఎకరాలండి.
తీసుకొచ్చారు ఇక్కడ? ఎప్పుడు తీసుకొచ్చారు?
ఇప్పుడండి ఏకాలండి,
3 గంటలకి.
తెల్లారుజామునే.
తెల్లారి
అంటే మీ ఊర్లో ఎన్ని రోజులు ఎన్నింటికి ఎన్ని గంటలకు బయలుదేరి ఉంటారు?
అక్కడండి 2 గంటలు బయలుదేరినండి, 2 అయిందండి.
ఇప్పుడు మీ టోకెన్ ఎప్పుడు వస్తుందో?
ఏమో మరి ఎప్పుడు వస్తుందండి మళ్ళీ రేపే ఇంకా.
రేపే. మరి క్యారేజీ అవి తెచ్చేసుకున్నారా?
రేపటి దాకా క్యారెట్ తెచ్చుకున్నాండి, మరి సర్దుకూర తెచ్చుకున్నాను అంతే. మరి ఇంకా అలాంటి ఇంకా అక్కడ ఉన్నది అలాగా
ఇంకా అదే తిని ఇక్కడ ఉండటమే. మరి పశువులకి మరి మేత వేయాలి కదా.
మేత అంటే ఉట్టి బర్రెలు తెచ్చుకున్నాం మరి మేత ఇంక అంతే. మరి ఇంకా అక్కడ నుండి ఏడు తెస్తామండి, ఇంకేది రాలేదండి ఇంకొకటి నుంచి.
లాస్ట్ ఇయర్ బిల్లు వచ్చిందా? లాస్ట్ ఇయర్ ఎన్ని టన్నులు తోలేరు?
అప్పుడండి 40 టన్నులు తోలండి
40 టన్నులు బిల్లు రాలేదు. మళ్ళీ ఇప్పుడు మరి పెట్టుబడులు
పెట్టుబడి మా చేతి మీద పెట్టుబడి అప్పుడే
అప్పు చేసి పెట్టుకోవడం,
ఇప్పుడు మరి మామూలుగా పిండోడు ఊరుకోడు కదా.
మరి ఊరుకో అంతే. మరి అప్పు చేశానండి, మరి నేనంటే కాదు తెచ్చేసుకోండి, మరి తెచ్చుకొని ఎక్కడ పెట్టుబడి
అప్పు చేసి పిండి కొనుక్కోవాలండి.
పెట్టుబడి ఎడతాను అండి.
పెడతాను
ఎట్టిన తర్వాత
కాదు మరి మీరు సరుకు తోలేసిన తర్వాత ఎరువులోడు ఆడు ఊరుకోడు కదా.
ఊరుకోరండి. ఇప్పుడు ఇస్తారు అనేసి తోలుతాను అండి. ఇప్పుడు ఈ తోట అంతా పండించి మొక్క కట్టిన కాంచి బోల్డు పెట్టుబడి అవుతుంది.
తోలుతాను అన్న
అయిన తర్వాత తోలుకొచ్చి బాధపడి ఇది చేస్తే వీళ్ళేడు చేస్తాను, ఎప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తాను, వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తాను, లేకపోతే లేదు.
తెస్తారు. కొందరు కేజీ అయినా రెండేసి
ఏమో ఇంక ఏడు ఎత్తేవారో ఏరు అనేది నమ్మకం లేదంటాను. మరి ఏంటి పరిస్థితి అండి? ఇప్పుడు ఆ చెరువులు ఏడు చేయలేము, ఎక్కడ పారినేమో అలాగ వడలేనేమో, ఇంకా ఏదో ఎదరికాని తిరగే తిరగదా అన్నారు అంటారు. ఇంకేదోటి అవుతుందండి. మీరు ఏడు చేస్తారు?
ఇంక వేరే పంట వేయాలి అయితే ఇంక మీరు.
ఏ మొక్కలు వేసుకుంటాను,
ఇంకేరో పంటేనండి, ఇంకేయో ఏటి బలి ఏటి ఉడుచుకోవడం అండి.
ఏంటంటే ఇంకే
ఏ వచ్చిందో ఏ మొక్కలు పట్టించుకోవడం.
ఏ లేత కోరిలో ఉంటుంది.
ఏడు చేస్తుంది రైతు పండించిన దానికి దేనికి అలవి లేదండి.
లేదు
ఇంకా పండించడం ఇక ఇంకా అలాగే వాళ్ళు వచ్చినప్పుడు ఏదో అలా తీసుకోవడం, ఏదో అలాగ ఉండడం ఏడు చేస్తాం. ఇప్పుడు
ఎందుకు అసలు షుగర్ ఫ్యాక్టరీలు ఎందుకు మూసేస్తున్నారు అసలు?
ఏమోనండి,
ఎన్ని ఎకరాలు పండించారండి?
2 ఎకరాలు వేసామండి. ఇన్నాళ్ళు 3 ఎకరాలు ఉడిసేవారు
ఇప్పుడు ఎకరానికి ఎంత టన్ను?
ఎకరానికండి. ఎకరానికి 30 టన్నులు లెక్క వేసుకోండి. పోనీ బాబాల్చి అయితే
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు బండికి 2 టన్నులు తీసుకొస్తారు, ఇదే 48 గంటలు పడుతుంది. మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తారు?
మరి మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తామంటే మళ్ళీ టయానికి సాయంత్రానికి కట్టుకొని మళ్ళీ రానంత మరి తోలుతానే ఉండాలండి.
అంటే నెల అంతా తోలుతానే ఉండాలి ఇక.
అయిపోయేదాకా, చీరలు అయిపోయేదాకా ఉంచుకొని ఏడు చేసుకుంటామండి.
అలా అని చెప్పి ఉంచుకోలేం మనం.
ఇప్పుడు ఈ వస్తువుని పలానా వాళ్ళు తీసుకుంటారు అంతనే కదా మనం వేసి దాంతో పెట్టుబడి పెట్టి నీకాడ అప్పు చేసి పెడతాను.
ఇదివరకు ఫ్యాక్టరీ కూడా డబ్బులు ఇచ్చేవాడు కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు.
ఎప్పుడు అంటే అంటే బ్యాటరీ కార్డు ఇచ్చేసేవారండి. అవన్నీ పోనాయి. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ అన్నారు. వాళ్ళు వేసినంత మనం తీసుకున్నంత టన్నుకి ఎంత ఇస్తాను ఎంత ఇస్తాను అని అన్ని లెక్కలు చూసుకునే వాళ్ళు చూసుకుంటారు. అని అబద్ధానికి వచ్చినంత మనం తీసుకున్నంత
నిజంగా చాలా బాధేస్తుంది మీ బాధ చూస్తుంటే వర్ణనాతీతం అన్నమాట.
కాదేనండి. మీరు ఏం చేస్తాం,
అందుకనే రైతు బిడ్డ రైతు అవ్వట్లేదు, మట్టి దగ్గరికి రావట్లేదు, మట్టి వాసన చూడట్లేదు. ఇట్లా నష్టాలు ఉంటే ఎవరు చేస్తారు? అది అందరూ కూడా వ్యవసాయం వదిలేసి పట్టణాలకు వెళ్ళిపోతున్నారు.
ఎక్కడ చేస్తాం? అందరూ పట్టణాలంటే సుఖమైన కోసం చూద్దామంటే ఇంక ఏ ఉండవండి తిన్నాకేమని. రాను రాను నాకు తెలిసి ఇంకేం ఉండవు. చేసి ఎడతామండి. ఎక్కడ నేను పెట్టుబడులు అప్పులు చేసి ఎట్టేస్తాను. మరి అప్పు ఎలా తీరుతుందండి? ఇప్పుడు ఈ చెరుకులు బండి వేసుకొచ్చినాం, దీనికి ఎంత అవుతుందండి?
చూస్తే చూస్తే నాట ఉన్న మొక్కలు
2000 అవుతుంది.
2000 అవుతుందండి ఈ చెరుగులకి. చేయించి మొదలు కొట్టినోడికే 600, మొదలు కొట్టినోడికి 600 ఇచ్చేయాల. నువ్వు ఎప్పుడో వస్తాయో పోతాయో అనవసరం, మరి ఆడికి ఇచ్చేయాలండి.
ముందాడికైతే ఇచ్చేయాలి.
చెరుగులు చేసిన వాళ్ళు ఒక 5 ఆడవాళ్ళు పడతాను రండి.
అయ్యకి వెయ్యండి.
రోజుకి బండి కట్టాలంతే, 2 రోజులు కట్టాలంటే తక్కువ అండి, ఒక ఇద్దరు అందరూ పడతారు. మరి ఆ పెట్టుబడి అప్పు తెచ్చి అట్టపోతే ఎక్కడ వస్తాయండి? ఈ చెరుకు వేసేసి పోవడమే కదా, డబ్బులు ఇవ్వాలండి,
ఈ బండికి
నీ బిల్లు వచ్చినా రాకపోయినా వాళ్ళు కూలి ఏది ఇచ్చేయాలి.
ఇచ్చేయాలండి.
అద్దె అయ్యా, అద్దె బండికి అయ్యా.
బండి నేనోడు ఉన్నాడు అనుకోండి, ఆడికి బండికి 1000 రూపాయలు.
2000 అవుద్ది.
ఇప్పుడు
ఈ ఖర్చులు 1000, 2000.
వాళ్ళే బాగుపడతాను.
వాళ్ళే బాగుపడదు, మనకేటి రాజకీయ మనుషులు మరి.
మా మల్లాడేమో శుభ్రంగా అంతా వచ్చేసి మొత్తం అంతా అదమడిపేసి శుభ్రంగా పోండు, పెట్టుబడి డబ్బులు లేవని వీళ్ళు అలా కొన్నారు.
5 రూపాయలా?
45 రూపాయలు తీసుకుంటున్నారు. కొట్టు మీద 45 ఉందా అనుకుంటే డబ్బులే కొంటారు. ఏది రైతు సౌకర్యం లేదు. 4 రోజులు 5 రోజులు ఇందులో చచ్చిపోతారు వచ్చి. ఎందుకు సుఖమేది? ఇలా కట్టుకూలికి వచ్చాడికి నరుగులకి వచ్చాడికి గోలు మనుషులు దొరకలేదు.
నెలంతా తోలాలి మళ్ళీ.
నెల అచ్చమే తోలాల, నెల అచ్చమే తోలితే ఎప్పుడు ఇస్తారో డబ్బులు, ఎప్పుడు తీస్తారో తెలదు. డబ్బులు కూడా అవసరానికి ఇవ్వకుంటారు.
చెరుకు రైతు పరిస్థితి అయితే చాలా అగమ్యగోచరం, చాలా వర్ణనాతీతం వీళ్ళ బాధలు అయితే కనుక.
బాధలు మా బాధల్లో ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ కనుక పండించడం మానేస్తా ఉంటున్నారు వీళ్ళు. ఇంకా ఉన్నటువంటి ఏకైక ఫ్యాక్టరీ ఇదే విశాఖ అనకాపల్లి జిల్లాలో.
మానేస్తాం అనకాపల్లి
చోడవరం కూడా క్లోజ్ అయిపోతే ఇంకా రైతులు పండించడం చెరుకు పంట అనేది వేరు. ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్లో 40 రూపాయలు ఉన్నటువంటి పంచదార ద్వారా ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటే కనుక 100 రూపాయలు అయితే ఖచ్చితంగా అయిపోద్ది. పక్కనున్న రైతుని చంపేసి మనం ఎక్కడి నుంచో తెచ్చి వినియోగదారుని మీద భారం వేసేసి ఇన్ని రకాల కష్టాలు ఖచ్చితంగా వీళ్ళ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ చేయాలి. ఎంత కష్టం నష్టమైనా కూడా వీళ్ళ యొక్క బాధల్ని, ఎందుకంటే వీళ్ళకి వ్యవసాయం తప్ప వేరే తెలీదు. పూర్వీకుల నుంచి కూడా తాత ముత్తాతల నుంచి కూడా ఈ చెరుకు పండించుకుంటున్నారు, తెలీదు.
సరిపడిపోవడం ఇంకా ఇంకేటన్నా
వేసిన పంట గిట్టుబాటు ధర ఒక ఎత్తు అయితే ఈ మళ్ళీ తోలిన పంటకి డబ్బు రావడం, లాస్ట్ ఇయర్ డబ్బులు ఇప్పుడు దాకా రాలేదు, ఇప్పుడు వస్తాయో రాదో తెలీదు.
రాలేదు, తెలీదు.
ఇలాంటివి ఇప్పుడు అలా అని చెప్పి చెరుకు వీళ్ళ బాధ చెప్తే, వీళ్ళ నాకు చెప్తే చాలా బాధ అనిపించింది. చెరుకు ప్రకృతికి అనుగుణంగా పండించాలి, అన్ని రకాల ఎరువు మందులు పురుగు మందులు వేయాలి, చీడపీడల నుంచి కాపాడుకోవాలి. అన్నీ కాపాడుకున్న తర్వాత పంట కోస్తే వీళ్ళు కోసిన వాళ్ళకి కట్టలు కట్టిన వాళ్ళకి కలిపితే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక టన్నుకి. అలాగే మళ్ళీ బండికి సొంత బండి ఉంటే సరే సరే, లేదంటే కనుక ఇంకో 1000 రూపాయలు అవుతుంది.
ఒక టన్నుకి 1000 రూపాయలు అవుతుంది,
అంటే 2000 రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ వీళ్ళు ఇక్కడ 48 గంటలు ఉండాలి.
టన్నుకి పోతుంది.
అంటే ఒక ఎకరం పండితే నెలంతా తోలాలి, ఎందుకంటే 2 టన్నులు మించి బండి మీద రాదు.
రాదు
అలా అని చెప్పి ట్రాక్టర్ మీద లారీ మీద పెట్టుకుంటే గిట్టుబాటు అవ్వదు, ఎందుకంటే ఈ 2000 రావట్లేదు కదా. టన్నుకు 2000 రూపాయలు ఓన్లీ ఖర్చు ఫ్యాక్టరీ తరలించడానికి. ఇదండి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఏ రైతుకి రాకూడదు. చెరుకున్నటువంటి బాధ, రైతుకున్నటువంటి బాధ మామూలు కాదు. వీళ్ళ బాధలు తీరాలి, వీళ్ళ కష్టాలు నెరవేరాలి. వీళ్ళు పండించిన పంటకి మంచి గిట్టుబాటు ద్వారా స్పాట్ పేమెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి రావడానికి ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళు ట్రై చేయాలి. నాకు బాధ అనిపించి మార్గ మధ్యంలో ఆగి వెళ్తున్నారు.
అంతేగాండి.
మీ బాధలు తీరాలి అంతే. ఇంక నేను కోరుకునేది ఏంటంటే మీ బాధలు తీరాలి, మీ కష్టాలు నెరవేరాలి
పొలంలో పుణ్యం కట్టుకుంటే ఆ పుణ్యం అంతా ఆలక ఉంటుంది.
15 రోజులకు ఒకసారి పేమెంట్ చేసాడండి.
అంతే.
అది
నిజంగా చెరుకుదనంలో ఉన్నటువంటి తీపి మన అందరి నోళ్ళు తీపి చేసేటువంటి వీళ్ళ బాధ, వీళ్ళదంతా చేదే మొత్తం అంతా అక్కడ జీవితం అంతా చేదే.
తీపి చేస్తే కొంత పుణ్యం కట్టుకున్నట్టు ఉంటుంది.
అందరికీ తీపిని పంచి వీళ్ళ చేదుని దిగమింగుకొని గరణంలో పెట్టుకుని ఉంటున్నారు. వీళ్ళ బాధలు తీరాలి ఖచ్చితంగా. మీ బాధలు తీరతాయని ఆశిద్దాం.
అందరూ మింగేశారండి డబ్బు, ఫ్యాక్టరీ మొత్తం నాశనం చేశారండి.
24 గంటల నుంచి 48 గంటలు వెయిట్ చేయాలి కదండి. అందుకని హోటల్లో తింటే ఇప్పటికే నష్టాల్లో ఉన్న రైతు ఇంక చేయటం కష్టం అవుద్ది కాబట్టి క్యారేజ్ తెచ్చుకుంటున్నాడు అనమాట. సర్దికూడు తెచ్చుకుని ఇక్కడే తిని ఇక్కడే పడుకుని సరుకు అమ్ముకుని వెళ్ళాలి.